నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు మనకి మార్చ్ నెలలో టారో ప్రిడిక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే అసలు మొత్తం ఏ విధంగా ఉంటుందంటారు?
March month 2025.
March month.
సరే, తప్పకుండా చూద్దాం. సో 2025 మార్చ్ మనం టారో ప్రిడిక్షన్స్ చేసే ముందు 2025 మార్చ్ ఓవరాల్గా మనందరికి ఎట్లా ఉండబోతుంది అని ఒక్కసారి ఒక్క ఎనర్జీ చూద్దాం.
మొత్తానికి ఇంకా.
ఓకే ఓకే, మార్చ్ నెల చూసుకున్నట్టయితే ఓవరాల్గా ఓకే, రిలేషన్షిప్స్ అని ఎవరైతే ఎక్కువగా ఈ కార్డ్ రిలేషన్షిప్ కార్డ్ నాకు వచ్చిన కార్డ్, రిలేషన్షిప్స్ ఎవరైతే ఓల్డ్ రిలేషన్స్ ఉన్నాయో, ఎవరైతే మాకు వద్దు అనుకొని చాలామంది దూరంగా ఉంటూ ఉంటారు కదా, ప్రతి ఒక్కరికి సిస్టర్స్, సిబ్లింగ్స్, అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ, సో అవన్నీ కలుపుకుని వెళ్ళిపోతూ ఉంటే మీకు దాని ద్వారా వచ్చే మీ ఫ్యూచర్ ఏదైతే ఉంటుందో అంటే ప్రతి ఒక్కరికి బెనిఫిషియల్గా ఉంటుంది అనమాట.
ఓకే.
మీ రిలేషన్స్ని మీరు స్ట్రాంగ్గా ఉంచుకోగలిగితే that is number 1 energy ఇక్కడ చూపిస్తుంది. ఓకే, యా, రెండోది ఏంటి అంటే ఎక్కువగా అంటే ఓవరాల్గా మనం అందరము గణపతి ఆరాధన చేసుకున్నట్టయితే మార్చ్ నెల మొత్తం ఓకే, ప్రతి ఒక్కొక్క రాశికి సంబంధించి ఏ దేవుడి ఆరాధన చేయాలన్నది మనం రాశుల ప్రకారం మాట్లాడుకుంటాము.
అవును.
కాకపోతే మార్చ్ ఎనర్జీ మాత్రం విఘ్నేశ్వరుడు ఆరాధన ఎంతగా చేస్తే అంతగా మనకి ఆబ్స్టికల్స్ అని ఏమైనా ఉంటే కనుక, మనకు అడ్డంకులు ఏమైనా ఉన్నా అవన్నీ తొలగిపోవడానికి చాలా హెల్ప్ చేస్తుంది.
సో అందరూ చేసుకోవాలి, విఘ్నేశ్వరుడు చెప్పాలంటే.
అందరూ చేసుకోవాల్సింది. కాబట్టి మార్చ్ ఎక్కువ రిలేషన్షిప్స్ గురించి మాట్లాడుతుంది కాబట్టి మీరు బ్రేకప్స్ అయిపోయిన రిలేషన్స్ కానివ్వండి, చాలా రోజుల నుంచి ఇంకా ఇంకా వెళ్ళాలి, ఇంకా మాట్లాడాలి, ఎవరికో వెళ్ళి కలవాలి అని ఎక్కడో ఒక చిన్న ఈగో అవన్నీ అడ్డొస్తూ ఉంటాయి కదా, అవన్నిటిని ఫస్ట్ దూరం పెట్టేసి వెళ్ళి వాళ్ళని కలిసి మాట్లాడితే అయిపోతుంది.
ఫస్ట్ మనకి అవును.
పేరెంట్స్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. ఇది ఓవరాల్ ఎనర్జీ. ఓకే,
మ్యామ్, ఇప్పుడు టారో ప్రిడిక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే మార్చి నెలలో మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా చూద్దాం. సో మేషరాశి వాళ్ళ కోసం మనం కార్డ్స్ తీద్దాము. మార్చ్ 2025 మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందో చూద్దాం మనం. మేషరాశి వాళ్ళకి నెంబర్ 1 ఏంటంటే ఎవరైనా ఆడవాళ్ళు ఉంటే ఎక్కువ ఉమెన్ రిలేటెడ్ కార్డ్స్ వచ్చినాయి నాకు. ఓకే, ఆడవాళ్ళకి ఎక్కువ పవర్ బాగుంటుంది మార్చ్లో అనమాట. అంటే మీరు ఏదైనా మొదలు పెట్టినా కానీ, మీరు ఎవరికైనా ఏదైనా రిక్వెస్ట్ పెట్టుకున్నా కానీ, మీ ద్వారా ఏమైనా పనులు అవ్వాలనుకుంటే మాత్రం మార్చి నెల ఎవరైతే లేడీస్ బిజినెస్ ఉమెన్ అవ్వచ్చు, జాబ్స్ పరంగా అవ్వచ్చు, లేకపోతే ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ నెలలో మీ పవర్ చాలా చాలా బాగుంటుంది అనమాట. సో మీ ఏమైనా పెండింగ్ వర్క్స్ ఉన్నాయా, ఎవరికైనా మీరు ఏదైనా రిక్వెస్ట్ పెట్టుకున్నా అవి వెంటనే యాక్సెప్ట్ అయిపోతాయి.
ఓకే.
సో బ్యూటిఫుల్ కార్డ్ లేడీ ఆడవాళ్ళకి మాత్రం చాలా బాగుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరైనా ఎక్స్పెక్టెడ్ న్యూలీ మ్యారీడ్ కపుల్స్ ఎవరైనా గుడ్ న్యూస్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే పిల్లల సంబంధించి you can expect a good news అనమాట. ఈ నెల మొదలుకొని నెక్స్ట్ 6 మంత్స్లో ఎనీ టైం మీరు ఒక మంచి శుభవార్త వింటారు. సో ఇది ఈ రెండు ఆడవాళ్ళకి సంబంధించింది. ఇంకొకటి ఏంటంటే ఓవరాల్గా చూస్తూ ఉంటే చాలామందికి ఏంటంటే ఒక చిన్న ఈగో ప్రాబ్లమ్స్ అవి ఉంటూ ఉంటాయి. సో దాని నుంచి కాస్త <clears throat> నాకే అన్నీ తెలుసు, నన్ను మించి <clears throat> ఇంకెవరు లేరు అన్న ఒక ఫీలింగ్స్ చాలా మందికి ఉంటాయి కదా. ఈ ఎస్పెషల్లీ ఈ రాశికి సంబంధించింది ఇంతకుముందు ఎలా ఉన్నా ఉండకపోయినా ఈ నెలలో అలాంటి ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది మనకు అనమాట. కాబట్టి అది కొంచెము ఆ ఈగోస్ ఏవైతే ఉన్నాయో, అంటే బేసిక్గా ఇక్కడ ఏం సజెస్ట్ చేస్తుందంటే మనకి మీకు ఎవరైనా ఒక మంచి కౌన్సిలర్ ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు మనసులో ఏమైనా ఇట్లాంటి ఇబ్బందులు అవి అనిపిస్తే మీకంటే కాస్త పెద్దవాళ్ళు, మీ ఫ్రెండ్స్, మీ పేరెంట్స్ ఎవరైనా ఉన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు ఏదైనా అడ్వైస్ తీసుకోగలిగితే బాగుంటుంది అనమాట. నాకే అన్నీ తెలుసు, నేను చేసిందంతా కరెక్ట్ అట్లా అనుకోకుండా మంచి అడ్వైస్ తీసుకుంటే బాగుంటుంది. యా, ఈ అడ్వైస్ ఎలాగో ఈ కార్డులో కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంది. కాస్త మీ ఈగోని పక్కన పెట్టుకుని చేస్తే చాలా బాగుంటుంది. అండ్ యా ఓకే, ఆరోగ్యపరంగా చూసుకుంటే గనక కొంచెము మీకు స్పాండిలైటిస్ అంటాం కదా, మెడకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఇండికేట్ చేస్తున్నాయి ఈ మంత్లో.
ఓకే.
కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు అండ్ నార్మల్గా మీరు కూర్చునే పోస్చర్ ఏదైతే ఉందో దాన్ని కాస్త కేర్ఫుల్గా చూసుకొని కూర్చోండి. డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం స్మూత్ డ్రైవింగ్ ఉండేలాగా, ఎదర్ కార్ టూ వీలర్ ఏది ఉన్నా కానీ, ఎందుకంటే మెడకి సంబంధించిన ప్రాబ్లమ్స్ చిన్న చిన్నవి ఇండికేట్ చేస్తున్నాయి కాబట్టి అది ఒకసారి చూసుకోండి.
ఓకే.
స్కై బ్లూ కలర్ మీకు చాలా చాలా favourable colour in the month of March అనమాట. ఇది ఒకటి చేయండి. ఇంకొక సజెషన్ Aries వాళ్ళకి, మేషరాశి వాళ్ళకి ఏంటి అంటే ఈ బీద పిల్లలు ఉంటారు కదా, చాలా పువర్ ఉన్న పిల్లలు, ఎవరికైతే జరుగుబాటు లేని పిల్లలకి వాళ్ళకి ఈ మంత్లో అట్లీస్ట్ ఒక 1 or 2 times వెళ్ళి వాళ్ళకి ఏదైనా తినడానికి వాళ్ళకి డొనేట్ చేసేసి రండి. అంటే మీ స్వయంగా మీ చేతులతోటి క్యాష్ ఇచ్చేయడం అట్లా కాకుండా స్వయంగా వెళ్ళండి. సో అక్కడ ఒక్క ఇండికేషన్ మీకు అది, ఇది ఒకటే చాలు. ఓవరాల్గా మీరు గణపతి ఆరాధన ఇందాక చెప్పాం, మార్చి నెల మొత్తం గణపతి ఆరాధన చేసుకుంటే బాగుంటుంది. కలర్ సజెస్ట్ చేసాము. హెల్త్ పరంగా చూసుకుంటే మీకు స్పాండిలైటిస్ అలాంటి ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి కాస్త కేర్ఫుల్గా చూసుకోండి. ఆడవాళ్ళకి మాత్రం ఎక్సలెంట్ మంత్. మీరు ఏ వెంచర్ స్టార్ట్ చేసినా సూపర్ సక్సెస్ఫుల్గా ఉంటుంది.
అంటే ఎక్కువగా హెల్త్ మీద ఫోకస్ ఉండాలమ్మా ఈ రాశి వారికి సంబంధించి, అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలంటే
ఒకటే కొంచెం కేర్ఫుల్గా ఉంటే చాలు. కొంచెం ఎవరైనా ఒక అడ్వైస్ తీసుకోవడం మంచిదన్నమాట. మీకంటే పెద్దవాళ్ళ అడ్వైస్ ఒకటి సజెస్ట్ చేస్తున్నారు కాబట్టి కొంచెం ఒక్కొక్కసారి కోపము, ఈగో అవన్నీ వచ్చేస్తుంటాయి, అవన్నీ కాస్త పక్కన పెట్టేయాల్సింది, తప్పదు ఇంకా.
అంతే. చాలా చక్కగా తెలియజేశారు ma'am. Thank you so much.
నమస్తే మా.